ఇక్కడ బిల్వపత్రం చెట్టు కింద అందరూ దీపాలు వెలిగిస్తున్నారు. ఇంకా అటు పక్కన ఉసిరి చెట్టు కూడా ఉంది. ఇంకా ఇటు సైడు రావి చెట్టు, వేప చెట్టు కలిపి ఉంది. అంతటా దీపాలు వెలిగిస్తున్నారు. మేమైతే వెలిగించడం అయిపోయింది. ఇంకా లోపలికి, గుడి లోపలికి దర్శనంకి లైన్లో నిలబడ్డాం. పెద్ద లైన్ అయితే లేదు, కొంచెం మందే ఉన్నారు. అదే పౌర్ణమి రోజు అయితే వేల మంది ఉంటారు. ఇదైతే చూసారా, శనీశ్వరుడు, అందరూ ఆయిల్ పోస్తున్నారు. ఇంకా గుడి లోపల అన్నట్టు అది కొంచెమే తీసిన. శివలింగం అయితే పూలతో అసలు ఎంత బాగా చేసిందంటే అసలు చూస్తూ ఉండాలనిపించింది, కానీ ఉండనివ్వరు కదా. ఇక్కడ ఉసిరి చెట్టు కింద అందరూ దీపాలు పెడుతున్నారు. మేమైతే ఆల్రెడీ పెట్టేసినాం. ఈ గుళ్ళో ప్రతి సోమవారం అన్నదానం ఉంటది. ఇక మా దర్శనం అయితే అయిపోయింది కదా, భోజనానికి అయితే వెళ్తున్నాం. అక్కడ వీడియో తీస్తుంది కదా ఆమెనే మా అక్క. అంతే ఇప్పుడు అయిపోయినట్టుంది వత్తులు వెలిగించడము. భోజనం ఏంటిదంటే బగారా రైస్, పప్పుచారు, పప్పు, ఇంకా ఆలుగడ్డ, టమాటా, వంకాయ ఈ మూడు కలిపి వండిల్లు. ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే మిస్ అయినాయి, మాది లేట్ అయింది కాబట్టి. ఓకే అండి, బాయ్. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టడం మర్చిపోకండి.